అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నందుల వెంకటేశ్వరరావు గారు రచించిన న్యాచురోపతి అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఉగ్ర నరసింహం గారి కూతుర్ని పెళ్లి చేసుకునేటప్పుడు తను నరసింహం గారికి అల్లుడిగా తగనేమో అన్న అనుమానం కలగలేదు శంకరానికి. నరసింహం గారిది విపరీతమైన లౌక్యం. ఆయన లౌక్యంలో బంధువుల్ని, అందులో స్వయాన అల్లుడిని కూడా వదల్లేదు. నాకున్నది ఇద్దరు కూతుళ్ళైనా నా ఆస్తి స్వార్జితం కాబట్టి ఎవరికైనా ఇవ్వచ్చు అనే పాయింట్ మీద రేపు నా ఆస్తిని నా రెండో కూతురికి నయా పైసా రాకపోయినా ఆ విషయంలో రెండో కూతురు మొగుడువైన నువ్వు కోపం తెచ్చుకోవచ్చు. అందుకే భద్రతకు దూరపు బంధువైనా నీకు కట్నం పేరిట 15,000 ఇద్దాము అనుకుంటున్నాను. మీ ఇష్టం మామగారు, శంకరం తృప్తిగా అన్నాడు. కట్నం ఇవ్వకపోయినా పార్వతిని ఆనందంగా చేసుకుంటాను. ఇదిగో వ్యవహారం మాట్లాడుతుంటే సెంటిమెంట్లు తీసుకురాకు. ఇప్పుడు 15,000 ఇవ్వనా, లేకపోతే పెళ్లి ఖర్చులకు 1000 ఇచ్చి ఒక అరెకరం పొలం రాయనా? అరెకరం పొలం అంటే ఈ రోజు 20,000, భవిష్యత్తులో పెరగొచ్చు. అరెకరం పొలమే ఇవ్వండి మావయ్య, నోరు జారాడు శంకరం. అంతే, అదిగో అప్పటినుంచి దాని ఊసేలేదు. ఆయన పెట్టే లిటిగేషన్లకి ఎంతో మంది కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కన్యాదానం, ఆ తర్వాత గర్భాదానం, పిల్లలు పుట్టటం, పుట్టిన పిల్లలకు నామకరణం, వాళ్లు పెరిగి పెద్దవటం, ఇన్ని జరిగినా ఆ అరెకరం పొలం మాత్రం అల్లుడికి రాయడం జరగలేదు. ఇవ్వనని చెప్పినా బాధలేదుగాని ఇస్తానని తెలివితేటలు లౌక్యం ఉపయోగించడం జీర్ణించుకోలేకపోతున్నాడు శంకరం. కట్నాలకు వాయిదాలుండవా? మా మామగారు ఇస్తానన్న అర్ధ 116 కట్నం ఈ రోజుకి ఇవ్వలేదు. ఇది శంకరం మామగారి వాదన. మామగారి పేరు ఉగ్ర నరసింహం అయినా ఆయన చాలా సాత్వికంగా మేకలా ఉంటాడు. చిన్నతనంలో పెళ్ళయిందేమో ఆయన 5 అడుగులకు కూడా ఎదగలేదు. కాని ఇల్లాలు సీతారత్నం మాత్రం మంచి ఎత్తు, ఒడ్డు పొడుగులతో హుందాగా ఉంటుంది. అయినా పాతకాలం పతివ్రతల నరసింహం గారికి కోపం వచ్చినప్పుడు ఆయన మడత మంచం వేసుకుని దానిమీద నించుని ఆవిని ఎగిరి లెంపకాయ కొట్టినప్పుడు వినమ్రంగా అందుకుంటుంది. ఒక్కోసారి బుద్ధి ఎదురు తిరిగినా దాన్ని అణిచేసుకుంటూ, మా అల్లుడు ఆదర్శమూర్తి, పైసా కట్నం తీసుకోలేదు, గొప్పగా 10 మందికి చెప్పేవాడు గర్వంగా నరసింహం. మామగారంటే ఒక రకమైన నిర్లిప్తత పెరిగింది శంకరానికి. అందుకే మామగారి గురించి పార్వతి ఏం చెప్పినా అంత ఉత్సాహం చూపించడు శంకరం. ఏం తెచ్చి మీద పడేస్తాడో అన్న భయం. మరో విషయం ఏంటంటే అత్తగారికి మామగారికి బ్రహ్మాండమైన చెవుడు. అందుకని అన్యోన్య దాంపత్యం. మా అమ్మా నాన్న వస్తున్నారు, పార్వతి నెమ్మదిగా చెప్పింది శంకరానికి. మొహం చిట్లించాడు శంకరం.
ఆయన పెట్టే చికాకుతో బోలెడు తగాదాలు వస్తాయి చుట్టుపక్కల వాళ్లతో. ఆయన అందరినీ అదమాయిస్తాడు. పాలవాళ్లు, పెరుగువాళ్లు, బియ్యం, కిరాణా, నెయ్యి ఎవర్నీ వదలడు. అన్నిట్లో కల్తీలని హడావిడి చేస్తాడు. అంతేకాదు, రాగయుక్తంగా రోజూ గంట పురాణం వినిపిస్తాడు భార్యకి. ఆవిడ పొరపాటున కునికిపాట్లు పడితే తిట్ల పురాణం లంకించుకుంటాడు. చుట్టుపక్కల వాళ్లతో బోలెడు గొడవలు. మా నాన్న ఇప్పుడు చాలా మారిపోయాడు, పార్వతి నేలదిక్కులు చూస్తూ చెప్పింది. ఆయనెవరో టీవీలో కనబడుతూ ఉంటారు. ప్రకృతి వైద్యుడట. ఆయన వైద్యం అనుసరిస్తున్నాడు. అక్కడెక్కడో ప్రకృతి కేంద్రానికి వెళ్లి 3 నెలలుండి వచ్చారు అమ్మా నాన్న, పార్వతి చెబుతోంది. రోజు 5 లీటర్లు నీళ్లు తాగాలట, పచ్చికూరలు తినాలట. ఆశ్చర్యపోయాడు శంకరం. రోజుకు 5 లీటర్లు కాకపోతే 50 లీటర్లు తాగమను, లేకపోతే మున్సిపాలిటీ ట్యాంకర్ని ఇంటి దగ్గరే పెట్టిస్తాను. అయితే పూర్వంలా విపరీతమైన ఖర్చులు, కిరాణా అప్పులు ఉండవన్నమాట. సంతోషం. అయినా ఖర్చులు ఆయనవి, డబ్బులు ఇవ్వాల్సింది నేను. ఈ అలవాటు ఎక్కడిదే మీ నాన్నకి? పచ్చికూరలు తినాలా? తినమను, ఎన్ని తింటాడ్లే. అయినా మీ నాన్న టీవీ ఎలా వింటున్నాడు? చెవుడు కదా. ఆశ్చర్యం వ్యక్తపరిచాడు శంకరం. లేదులేండి, మిషన్ పెట్టుకుంటున్నారు అమ్మా నాన్న, నిష్ఠూరంగా అంది పార్వతి. ఎప్పుడు మీ అమ్మ మీ నాన్న అనకుండా మా మామగారు మా అత్తయ్య అనలేరా? ఆ సరేలే, వాళ్ళు చేసే పనులకి అంత ఆప్యాయత కూడానా? అన్నీ తిన్నగా ఉంటే అలానే ఉంటాలే, హామీ ఇచ్చాడు శంకరం. హంగు ఆర్భాటాలతో మామగారు అత్తగార్ల ఆగమనం శుభారంభం అయింది. వచ్చిన రోజే శంకరాన్ని కూర్చోబెట్టి చిన్న లెక్చర్ ఇచ్చాడు మామగారు. ఆ మధ్య బజార్లో నడుస్తుంటే ఒళ్ళు తూలింది. రాజు డాక్టర్ గారికి చూపిస్తే ఆయన కొద్దిగా రక్తపోటు ఉందన్నాడు. పైగా అసలు నరసింహం గారు ఉద్యోగం చేస్తే ఈ పాటికి రిటైర్ విశ్రాంతి తీసుకోవాల్సిన వయసు మీది, మీకింకా ఈ జుంజాటం దేనికి? ఆ 30 ఎకరాల ఆస్తి ఇద్దరు కూతుర్లకు రాసేసి హాయిగా కృష్ణారామ అంటూ వాళ్ల పంచన పడుండండి అని కేకలేశారు. శంకరం కళ్ళనీళ్లు తిరిగాయి. పాపం, ఆయనకు మాత్రం ఎవరున్నారు, కూతుళ్లేగా. అందుకే మనస్ఫూర్తిగా అన్నాడు, ఇక్కడే ఉండిపోండి మామగారు, మీరు అత్తగారు కూడాను. ఆ పల్లెటూళ్ళో ఏ అవస్థ పడతారు ఆర్ద్రంగా అన్నాడు. ఆ తర్వాత దేవుళ్లా ఈ వైద్యుడొచ్చాడు మా ఊరికి. ఆయన అన్నీ విడమర్చి చెప్పాడు. అసలు ప్రకృతిలోనే మన రోగాన్ని నిరోధించే శక్తి తయారవుతుందిట. కాని మనమే దాన్ని కలుషితం చేసుకుంటున్నామట. జంతువులు పక్షులు ఈ రోగనిరోధకాల్ని వాడుకుంటాయి. కుక్క ఏదైనా తోలు ముక్కలు తింటే అరగని ఆ ముక్కల్ని పచ్చగడ్డి తినడం ద్వారా వాంతి చేసుకుంటుందిట. మనం తినే ఉప్పు, ఏడాది పాటు ఊరేసే ఊరగాయలు అన్నీ చెడ్డే. కొన్ని పుస్తకాలు కూడా వ్రాసాడాయన. రోజూ 5 లీటర్ల మంచినీరు, పచ్చి కూరగాయలు, పళ్ళు తప్ప ఏమీ పుచ్చుకోవద్దన్నారు. నాకు గురి కుదిరింది. మీ అత్తయ్య చేత కూడా మొదలు పెట్టించేశాను. ఇదిగో తెస్తున్నావా ఒక కేక పెట్టాడు ఆయన.
ఆ వచ్చే వచ్చే, ఆవిడ ఏదో పెట్టి తెచ్చింది. కొంపదీసి ఆస్తి సమానుభాగాలుగా చేసి రిజిస్ట్రీ చేయించి తెచ్చిన డాక్యుమెంట్లా? ఆశ్చర్యపోయాడు శంకరం. ఆయన పెట్టి తీసి పింగాని బొచ్చెలు 2, రెబ్బరు ట్యూబు చివర ఇంకు పిల్లర్లాంటి సాధనం తీశాడు. అదేమిటో అర్థమైంది శంకరానికి. అది ఎనీమా. అతడి అత్తయ్య అదే వాడేది. అది చూస్తే అతడికి ఎలర్జీ. శంకరానికి డోకు వచ్చినట్లయింది. భోజనం చేసేటప్పుడు హార్పిక్, దోమాక్స్ అడ్వర్టైజ్మెంట్లు వస్తాయని టీవీ కూడా పెట్టడు శంకరం. దీన్ని ఎనీమా అంటారు. ఈ సబ్బుతో నీళ్లు తయారు చేసుకుని మామగారు చెబుతూనే ఉన్నాడు. చెప్పకండి అరిచాడు శంకరం. కాని మామగారికి వినబడలేదు. విషయమంతా విపులీకరించేలోగా శంకరానికి తిన్న అన్నమంతా వాంతయింది. ప్రొద్దుట లేచేసరికి కూరగాయల వాడితో గొడవ పడుతున్నాడు మామగారు. వీరయ్య, ఎందుకు గొడవ? ఆయనకు కావాల్సిన కూరలియ్యి, లోపల్నుంచే చెప్పాడు శంకరం. అలాగే అయ్యా, వినయంగా చెప్పాడు వీరయ్య. 8 గంటల వేళ స్నానానికి వెళుతుంటే 2 కత్తిపీటలు వేసుకుని కూరలు తరుక్కుంటున్నారు అత్తమామలు. చుట్టూ 2 పెద్ద ఆనపకాయలు, కేజీ టొమాటోలు, కేజీ కాకరకాయలు, 6 పొట్లకాయలు ఉన్నాయి. ఆనపకాయలు నోట్లో నీరు ఊరుతాయి. పొట్లకాయలు గబ్బు కంపు, కాకరకాయలు చేదు. ఎలా తింటారో ఆశ్చర్యపోయాడు శంకరం. స్నానం చేసొచ్చేసరికి కూరలు తరిగి గుట్టలుగా ఉన్నాయి. మళ్లీ అరగంటలో శంకరం భోజనానికి వచ్చేసరికి పచ్చికూర ముక్కలన్నీ మాయమయ్యాయి. దొండకాయలు, తోటకూర కూడా తరిగి తింటున్నారు అత్తమామలు. ప్రకృతి వైద్యం ఆయన ఏం చెప్పాడో వీళ్ళేం తింటున్నారో అనుకున్నాడు శంకరం. దొండకాయలు తినేవాళ్ళని చూస్తే అతనికి ఎలర్జీ. 11 గంటల వేళ ఏదో ఆఫీస్ ఫైలు మర్చిపోవటంతో ఇంటికి వచ్చాడు శంకరం. మామగారు దిగాల మొహంతో కూర్చొని ఉన్నాడు. నీరసంగా ఉంది అంటూ చంటి పిల్లాడ్ల మారం చేస్తున్నాడు. అత్తగారు ఓదారుస్తోంది. కాస్త ఇంకో గంట ఓపిక పట్టండి, లంచ్కింకా సమయం కాలేదు. పళ్ళొలుస్తున్నానా, ముక్కలు కోస్తున్నానా, ఇదిగో జ్యూస్ కూడా అయిపోవచ్చింది. పెద్ద పెద్ద పళ్ళాల్లో ఆపిల్ ముక్కలు, బొప్పాయి ముక్కలు, జామ, అనాస ముక్కలు, కమలా తొనలు కొండల్లా పేర్చి ఉన్నాయి. 2 జగ్గులతో బత్తాయి రసం, ఒక జగ్గుతో దానిమ్మ రసం తీసి ఉన్నాయి. గుండె గుభేలమంది శంకరానికి. పొద్దుటి బ్రేక్ఫాస్ట్ కంటే డబులుంది లంచ్. ప్రకృతి వైద్యం చాలా కాస్ట్లీలాగుంది. కనీసం 15 యాపిల్సు, 25 కమలాలు, 6 బొప్పాయి పళ్ళు, 15 జామకాయలు, 20 దానిమ్మ, ఓ 30 బత్తాయిలైనా ఉపయోగించుండాలి. ఓ పక్క కేజీ సీసాలతో 2 తేనె సీసాలు ఉన్నాయి. ఈ లెక్కన మామగారు ఇంకెవరికీ ఆస్తి రాయనక్కర్లేదు, ఆయనకే సరిపోతుంది. మధ్యాహ్నం తిన్నదేమైందో గాని మామగారు అత్తగారి దగ్గర గునుస్తున్నాడు రాత్రి. చాలా నీరసంగా ఉందే. మధ్యాహ్నం శనగలు, పెసల మొలకలు తిన్నారు కదా, ఓర్చుకోండి, కాసేపట్లో హార్లిక్స్ కల్పిస్తాను అత్తగారు ఓదారుస్తోంది. ఇంట్లో చిన్న మట్టిపోగు కనపడింది శంకరానికి. పార్వతి మళ్లీ మొక్కలు పెంచుతుందేమో అనుకున్నాడు. ఆ రోజు తెల్లవారుగట్ల ఇబ్బందై టాయిలెట్ కోసం దొడ్లోకి బయలుదేరాడు.
తలుపు తీయగానే మసక చీకట్లో రెండు దొంగలు కదులుతున్నట్లు భ్రమ. అంతలోనే ఆ నల్ల దొంగల మధ్య తెల్లటి కాంతి. జడుసుకున్నాడు శంకరం. ఏమోయ్ అల్లుడు, ఇకిలిస్తున్నాడు మామగారు. అది మడ్బాతట. 3 గంటలు పూసుకుని మట్టిని 3 గంటల పాటు ఒళ్లంతా పూసుకుని ఎండలో పడుకోవాలట. కిరాణా కొట్టువాడు నమస్కారం చేసి చెప్పాడు శంకరానికి. మీ మామగారు మంచి క్వాలిటీ సరుకులు కావాలన్నారు. పెద్ద బజార్లో హోల్సేల్ కొట్టు నుంచి ఏర్పాటు చేస్తున్నాను అన్నాడు. ఇంటికొచ్చాక అత్తగారు మామగారు టీవీ ముందు కూర్చుని ప్రకృతి వైద్యం ఆయన ఉపన్యాసం వింటున్నారు. మా అమ్మానాన్నలు చూశారా? ఇంత ఆనందంగా ఎప్పుడూ లేరు. పార్వతి నవ్వుతోంది ఆనందంగా. అవును నిజమే, ఆ ఉపన్యాసం ఏం వింటున్నారో నీక్కూడా చెవుడొచ్చినట్లుంది. ఆ టీవీ మ్యూట్లో ఉంది. ఏం నొక్కబోయి ఏం నొక్కారో సరిచేస్తూ అన్నాడు శంకరం. అయినా వీళ్లకి కిరాణా అవసరం లేదన్నావు కదా, ఆ కిరాణా వాడు హోల్సేల్లో తెప్పిస్తానన్నాడని చెప్పాడు. అదా అల్లుడు, రాత్రి డిన్నర్కి మేము జీడిపప్పు, బాదాం, కిస్మిస్, పిస్తా అన్ని డ్రై ఫ్రూట్స్ తింటాం అల్లుడు. ఆ తర్వాత హార్లిక్స్ తాగి పడుకుంటాం. గుండె గుభేలు మంది శంకరానికి. ఇవన్నీ ఆరాయించుకునేటందుకు వీళ్ళది కడుప ఖండవిల్లి చెరువా అని అనుకున్నాడు. ప్రొద్దుట లేచేసరికి కూరలవాడు బుర్రగోక్కుంటూ నిలబడ్డాడు. ఏం వీరయ్యా అడిగాడు శంకరం. కాస్త డబ్బు చెల్లివేస్తారేమోనని, అలాగే కొంత అడ్వాన్స్ ఇస్తే మా బావమరిది తోట తీసుకుందామని నసిగాడు. ఎంతైంది? ఆశ్చర్యపోయాడు శంకరం. రోజూ 300 దాకా అవుతుందయ్యా. 15 రోజులకు 4300. అదిచ్చి మరో 5000 అడ్వాన్స్ ఇప్పించండి. అది మా మామగారి ఖాతా కదా అయోమయంగా అన్నాడు శంకరం. మిమ్మల్ని అడిగి పుచ్చుకోమన్నారు వీరయ్య వినయంగా చెప్పాడు. గుండె ఆగినంత పనయింది శంకరానికి. కూరలవాడికి ఇంతైతే మిగతా ఖాతాలెంతయ్యాయో. కిరాణా కొట్టు, పాలు, పళ్ళు అన్నీ లెక్కవేస్తే 15,000 పైనే అయ్యింది. తను తిరిగొచ్చేసరికి అత్తమామలు ఇల్లు వదిలిపోవాలని, లేకపోతే పార్వతి కూడా ఇల్లు వదలాలని అల్టిమేటం జారీ చేసి తనకు పిత్రార్జితంగా సంక్రమించిన ఎకరం పొలం అమ్మడానికి బయలుదేరాడు అల్లుడు శంకరం. అత్తమామల 15 రోజుల నేచురోపతి చుర్రుమంటూ ఉండగా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.